హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా మండే నుంచి ఎగ్జామ్స్ కదండి, ఎగ్జామ్స్కి రెడీ అంటే క్లాస్లోనూ చెప్పేసి వచ్చారంట. మధ్యాహ్నానికే వచ్చేసారు, ఒక్కపూట స్కూలే. ఇదైతే చపాతీ, కట్టమిట్ట చట్నీ, అల్లం బెల్లం చింతపండు వేసి రుబ్బుతాం కదా ఆ చట్నీ. మనవరాలు దోశ చపాతీనే ఇలా కట్ చేసి డాల్ బొమ్మ బొమ్మ చపాతీ అని వేసుకుంది. ఇంకా కూర అయితే వంకాయ పులుసు, ఇంకా రైసు రెండు కలిపి క్యారేజ్ పెట్టుకుని వెళ్ళిపోయింది. ఇంకా ఇదైతే వంకాయ పులుసు. వంకాయ పులుసు ప్రిపరేషన్ అయితే వంకాయలు కట్ చేసుకుని పెట్టుకుని కడుక్కుని ఉప్పు నీళ్ళలో వేసుకుని తరువాత ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, మసాలా వేయనవసరం లేదు. ఈ మిక్సీ పెట్టుకుని ఆ ఉల్లిపాయను వంకాయలు మధ్యలో పెట్టి ఉప్పు కారం పసుపు వేసి బాగా మగ్గించి చింతపండు పులుసు వేసి కుక్కర్ పెడితే వంకాయ పులుసు రెడీ. రైస్ అయితే వార్చుకున్నాను. రెండు కోతలు వస్తే సరిపోతుంది, బాగా ఉడుకుతుంది. కొంచెం బెల్లం కూడా వేసుకుంటాం మేము. కొంచెం పక్కన మునగాకు చెట్టు కింద ఉంటే తెచ్చుకుని వాళ్ళ మునగాకు పప్పు కూడా వండాను, పెసరపప్పులో వేసి వండాను. మునగాకు అప్పుడప్పుడు తింటూ ఉండాలి, పది రోజులకో వారం రోజులకో ఒకసారి. జుట్టు ఊడిపోకుండా కళ్ళు అన్నిటికీ చిన్న చిన్న ఇంట్లో అన్నిటికీ మంచిది కాదండి. అందులో వర్షాలు కూడా పడుతున్నాయి, ఇమ్యూనిటీ పెరుగుతుందన్నారు, అందు గురించి వండుతున్నాను. ఇంకా మా మనవడికైతే జలుబు రానే వచ్చింది. ఇంకెప్పుడు చిన్న మెడికల్ షాపు సైజు ఉండవలసిందే ఇంట్లో. పాపకు తగ్గితే వీడికి, వీడి తుమ్మితే వాడికి జ్వరం, వాడు తగ్గితే వీడి దగ్గు అన్నట్టు ఎప్పుడు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది ఇంట్లోనూ. ఇంకా స్కూల్కి వెళ్ళొచ్చాడు, అన్నం పెట్టి మందులు వేశాను. ఇదైతే నిన్న మా కోడలు వాళ్ళు డీమార్ట్కి వెళ్ళారు. ఇవి గంటలు బాగున్నాయని డోర్ డెకరేషన్ ఇవి తీసుకొచ్చారు, బాగానే ఉన్నాయి. ఇదేదో కొత్త మోడల్గానే ఉంది. ఇదైతే కోడి ఈకలకే కలర్స్ వేసేసి ఒక గాజు బ్యాంగిల్కి చుట్టారు. ఇది డెకరేటివ్ ఐటెం కింద చేశారు. ఈ మనీ ప్లాంట్ ఆకులు అయితే నిరుడు దీపావళికి పెట్టాను కదా, చూపించాను కదా, అదే దానికి మళ్ళీ ఇవి తగిలించాము. పింక్ వైట్ కూడా బాగానే ఉంది. ఇది ఎల్లో గ్రీన్ రాధాకృష్ణుల దగ్గర పెట్టాను. డెకరేటివ్ ఐటమ్స్ అయితే బాగానే ఉన్నాయి. డోర్ మ్యాట్ కూడా పాతవైపోయినాయి అని తీసుకొచ్చారు కొత్తవి. ఇది బాత్రూమ్ దగ్గరికి. ఇంకా ఇదైతే మెయిన్ డోర్లోకి తీసుకొచ్చారు. సైజు చిన్నదైపోయింది, ఈసారి పెద్దది తీసుకోవాలి అనుకుంటున్నాము. ఈ బొమ్మలు చూడండి, టీవీ చూస్తూ మనం కూర్చుంటే ఈ బొమ్మలు మనం చూసుకుంటూ కూర్చున్నాయి, కాలు వేలాడేసుకుని. భలే బుద్ధిగా బాగున్నాయి కదా. పిల్లలు డీమార్ట్లో కొనుక్కున్నారు. ఇంకా ఎగ్జామ్స్ కదండి, బుక్స్ అన్నీ ఇచ్చేసారు పిల్లల్ని చదివించమని. ఇంకా ఒక్కొక్కటిగా దగ్గరుండి చదివించుకోవాలి. ఎప్పుడు ఫోనే పట్టుకుని ఆడుతున్నాడు, ఫోన్ కంట్రోల్ చేసి లోపల పెట్టేశాడు వాళ్ళ నాన్న. అది ఇప్పుడు కొంచెం చదువుతున్నారు. మళ్ళీ మూడు గంటలకైతే రెడీ ఫోన్ ఫోన్ అంటూ వచ్చేస్తారు.
హోంవర్క్ రాశారు, ఇంకా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. బాయ్. హలో, నేను లేకపోతే అనే పదం గురించి చూద్దాం. అశోకవనంలో రావణుడు సీతమ్మ మీద కోపంతో కత్తి చూసి చంపడానికి వెళ్ళినప్పుడు హనుమంతుడు అనుకున్నాడు, ఎవరిదైనా కత్తి ఉంటే రావణుని తల నరకాలని అనుకున్నాడు. కానీ వెంటనే మండోదరి రావణుడిని చెయ్యి ఆపింది. అది చూసి ఆశ్చర్యపడ్డాడు హనుమంతుడు. నేను ఇక్కడ లేకపోతే సీతమ్మ వారు ఎవరు రక్షించేవారు అని భ్రమపడ్డాను. కానీ ఆ ఈశ్వరుడు ఎవరో ఒకరిని సాయం చేసి కష్ట సుఖాలప్పుడు పంపుతాడు అని ఇప్పుడు అర్థమైందని హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. బహుశా మనం కూడా అలా అనుకుంటాం కదా, మనం ఉన్నా లేకున్నా ఏది జరగాలో అదే జరుగుతుంది.